ఉన్నాము. మీరు మీ భార్య పిల్లలతో రావాలని చెప్పి మీ ఉత్తమనగా నేను పేరు పేరున అందరిని ఆహ్వానిస్తున్నా. రెడ్డి, మీ భార్య పిల్లలు అందరిని తీసుకురావాలి. 5 గంటలకు గ్రౌండ్లో కూర్చోవాలి. ఓకే, 5 వెంకన్న, ఓకే. అయితే మా సైడ్ నుంచి ఏర్పాట్ల విషయం కూడా చెప్తా. మరి మహిళా సంఘాలకి వాళ్ళ డిపార్ట్మెంట్ ద్వారా అన్ని ఊర్లకి మహిళలకి మీరు కార్యకర్తలు, మీ నాయకులను కూడా ఏనాడు భావించలేదు. మీరు నన్ను ఎంతో ప్రేమ అభిమానంతో చూశారు, మీ గుండెల్లో స్థానం ఇచ్చారు. మాకు వేరే కుటుంబం లేదు, మీరే మా కుటుంబంగా భావించారు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా సన్నబియ్యం కార్యక్రమం లాంచ్ ప్రోగ్రాము, ఇనాగ్రేషన్ ప్రోగ్రాము, ప్రారంభోత్సవము. ఇది చాలా ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రాము. మొత్తం భారతదేశంలో ఈ ప్రోగ్రాం వైపు చూస్తున్నారు. హుజూర్ నగర్ కోటాడు నియోజకవర్గంలో ఆ రోజు ఎవరన్నా ఇంట్లో ఉంటే మాత్రం అతన్ని కాంగ్రెస్ కార్యకర్తగా, కాంగ్రెస్ శ్రేయోభిలాషిగా, కాంగ్రెస్ అభిమానిగా నేను భావించను. మీరు కూడా రాసుకొని పెట్టుకోండి, మీరు కూడా రాసుకొని పెట్టుకోండి. ఇప్పుడు వంగవీటి రామారావు నేను చాలా తీసుకోవాల్సిన లీడర్ అని ఆ రోజు ఆయన ఊరు నుంచి ఎవరు రాకుండా ఆయన ఒకటే చేతులు వస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఇదే నాగన్నకు వర్తిస్తుంది, కొత్తగా వర్తిస్తుంది, విధాలు వర్తిస్తుంది, జక్కుల మల్లయ్యకు వర్తిస్తుంది, సంపత్ కూడా వర్తిస్తుంది. ఇదే అరుణ్ కుమార్ దేశ్ వర్తిస్తుంది, మళ్ళీ వేరే చోటు పెట్టాలి, హుజూర్ నగర్ వాళ్ళు పెడదాం అనుకున్నాం. అక్కడైనా నేనే ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలి, ఇక్కడ నేనే ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలి. సో మీతో ఒక 4 సార్లు ఇంటరాక్షన్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో సన్నబియ్య కార్యక్రమము ఉగాది రోజు 30 తారీఖున హుజూర్ నగర్ లో మన ఊర్లో మొదలు పెడుతున్న విషయం దయచేసి అందరూ గమనించారు. కస్టమ్ బిల్లింగ్ చేయించి ఇప్పుడు రేపు ఉగాది నుంచి అది రాష్ట్రంలో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా గతంలో ఉన్న 2,81,00,000 మందికి ఇప్పుడు అదనంగా రేషన్కి అదనపు కుటుంబ సభ్యులు, అదనపు రేషన్ కార్డు వాళ్ళకు కూడా మరి ఏప్రిల్ నెల నుంచి మొదలు పెడుతున్నాము. సన్నవడ్ల ధర 2800 కూడా దాటింది. డైరెక్ట్ గా రైతులు మిల్లర్లకు కూడా అమ్ముకుంటున్నారు. అది మేము సంతోషిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. మేము బోనస్ ఇస్తున్నాం కాబట్టి సన్న వడ్లకి మిల్లర్లు 2900, 3000, 300 వచ్చి కొనుక్కుంటారు. మా ఉద్దేశం ఏంటిది? రైతులకి సరైన రేటు రావాలని. ఆ ఉద్దేశంతో ఎంఎస్పి బోనస్ ఆపరేషన్స్ చాలా పకడ్బందీగా చేసిన నాగేశ్వరరావు. స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయలే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేయలే, తెలంగాణలో 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేయలే. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి నా సివిల్ సప్లై శాఖలో మీరందరూ గర్వపడే విధంగా
వెంకటరెడ్డి కేబుల్ అంటే.
ఇది మంచి పద్ధతి కాదని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేను ఆలోచన చేసి సన్నధాన్యం కొనుగోలు చేసి, అంటే ఎంఎస్పి 2300 రూపాయలు ఉంటే దానికి అదనంగా 500 రూపాయలు మేము పెట్టి బోనస్గా పెట్టి స్వతంత్ర భారతదేశంలో ఎక్కడా జరగని ఈ స్థాయిలో జరగని విధంగా దొడ్డు రకాలకి ఎంఎస్పి 2300, సన్న రకాలకి 20 ఆ బియ్యం కొని ఇప్పటి వరకు రేషన్లో ఇవ్వడం జరుగుతుంది. దురదృష్టవశాత్తు అది డీలర్ల కాడనో లబ్ధిదారుల కాడనో ఈ బియ్యం తినడం లేదు కాబట్టి రేషన్ డీలర్లు లబ్ధిదారులు కలిసి అమ్మేసుకుంటారు. మేము 40 రూపాయలకి కొని ఉచితంగా ఇస్తున్న బియ్యం జనం దాన్ని 5-10 రూపాయలకి బ్లాక్ లో అమ్ముకుంటారు. అవునా కదా? అందరూ ఒప్పుకుంటారని వాస్తు చేయతని చెల్లితని.